నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము 50వ సర్గ, 50వ సర్గ. మార్గమున రాముడు అయోధ్యను వనవాసమునకై అనుమతింపగోరుట, శృంగిబేరపురమున గంగాతీరము చేరి రాత్రి అచట నివసించుట, అచట నిషాదరాజు గుహుడు
రామాదులను సత్కరించుట.
విశాలాన్ కోసలాన్ రమ్యాన్ యాత్వా లక్ష్మణ పూర్వజః అయోధ్యాభిముఖో ధీమాన్ ప్రాంజలిర్వాక్యమబ్రవీత్. బుద్ధిమంతుడైన ఆ రాముడు అందము విశాలము అయిన ఆ కోసల దేశమును దాటి అయోధ్య వైపు తిరిగి నమస్కరించుచూ ఇట్లు పలికెను. ఆపృచ్ఛే త్వాం పురీ శ్రేష్ఠే కాకుత్స్థ పరిపాలితే దైవతాని చ యాని త్వాం పాలయంత్యా వసంతి చ.
కకుత్స్థ వంశమునందు పుట్టిన వారిచే పరిపాలించబడుచున్న ఓ నగరశ్రేష్ఠమా, నిన్ను నీయందు నివసించుచు నిన్ను పాలించుచున్న దేవతలను అనుమతి కోరుచున్నాను.
నివృత్త వనవాసస్త్వామనృణో జగతీపతేః పునర్ద్రక్ష్యామి మాత్రా చ పిత్రా చ సహ సంగతః. నేను వనవాసమును పూర్తి చేసుకుని దశరథుని రుణము తీర్చి తల్లిదండ్రులతో కలిసి మరల నిన్ను చూచెదను. తతో రుధిరతాం రాక్షో భుజముద్యమ్య దక్షిణం అశ్రుపూర్ణముఖో దీనో బ్రవీజ్ఞానపదం జనం. పిమ్మట ఆ రాముడు కన్నీళ్లతో నిండిన ముఖముతో రక్తము వలె ఎర్రనైన నేత్రములు కలవాడై దీనుడై కుడిచేయి ఎత్తి తనను చూడవచ్చిన ఆ గ్రామీణులతో ఇట్లు పలికెను. అనుక్రోశోదయా చైవ యథార్హం మయి వః కృతః చిరం దుఃఖస్య పాపీయో గమ్యతామర్థ సిద్ధయే. మీరు నాపై తగు విధముగా జాలి దయా చూపించినారు. చాలా కాలము దుఃఖించుట మిక్కిలి చెడ్డది. అందుచే మీ మీ పనులు చేసుకొనుటకు వెళ్ళండి. తేభివాద్య మహాత్మానం కృత్వా చాపి ప్రదక్షిణం విలపంతో నరాఘోరం వ్యతిష్ఠంత క్వచిత్ క్వచిత్.
వారందరును మహాత్ముడైన ఆ రామునకు ప్రదక్షిణపూర్వకముగా నమస్కారము చేసి ఘోరముగా ఏడ్చుచు అక్కడక్కడ నిలచి రాముని చూచుచుండిరి. తథా విలపతాం తేషామతృప్తానాం చ రాఘవః అచక్షుర్విషయం ప్రాయాద్యథార్కక్షణదాముఖే. ఆ జనులందరూ రామదర్శనమునకు తృప్తి చెందక ఆ విధముగా విలపించుచుండగా రాత్రి ప్రారంభమున సూర్యుడు వలె రాముడు కండ్లకు కనపడకుండా వెళ్లిపోయెను. తతో ధాన్యధనోపేతాన్ దానశీల జనాన్ శివాన్ అకుతశ్చిద్భయాన్ రమ్యాంశ్చైత్యయూపసమావృతాన్ ఉద్యానామ్రవనోపేతాన్ సంపన్న సలిలాశయాన్ తుష్టపుష్టజనాకీర్ణాన్ గోకులాకుల సేవితాన్ లక్షణీయాన్ నరేంద్రాణాం బ్రహ్మఘోషాభినాదితాన్ రథేన పురుష వ్యాఘ్ర కోసలానత్యవర్తత. పిమ్మట పురుషశ్రేష్ఠుడైన ఆ రాముడు రథము చేత కోసల దేశమును దాటెను. ఆ దేశము ధనధాన్యములతో నిండి మంగళప్రదమై ఎక్కడి నుండియూ ఎట్టి భయమూ లేక సుందరముగా ఉండెను. అక్కడ జనులందరునూ దానస్వభావులు. అచ్చటచ్చట చైత్యములు యూపస్తంభములు కనబడుచుండెను. అడుగడుగునను ఉద్యానములు, మామిడి తోటలు, జలములతో నిండిన జలాశయములు ప్రకాశించుచుండెను. జనులందరునూ సంతుష్టులై పరిపుష్టులై ఉండిరి. ఆ దేశమునందు అంతటను అనేక గో సమూహములు వ్యాపించియుండెను. ఎచట చూచినను వేదఘోషము వినబడుచుండెను. ఆ దేశము రాజులందరునూ చూడవలసిన దేశము. మధ్యేన ముదితం స్ఫీతం రమ్యోద్యాన సమాకులం రాజ్యం భోగ్యం నరేంద్రాణాం యయౌ ధృతిమతాంబరః. ధైర్యవంతులలో శ్రేష్ఠుడైన ఆ రాముడు రాజులచే అనుభవింపదగిన ఆ రాజ్యమును దాని మధ్యభాగము ప్రయాణము చేసి దాటెను. విశాలమైన ఆ రాజ్యము ఆనందకరమై సుందరమైన ఉద్యానములతో నిండి ఉండెను. తతస్త్రిపథగాం రమ్యాం శివతోయామ శైవలాం దదర్శ రాఘవో గంగాం పుణ్యాం ఋషి నిషేవితాం. కోసల దేశమును దాటిన ఆ రాముడు అక్కడ మూడు మార్గములలో ప్రవహించుచున్నది, సుందరమైనది, మంగళకరమైన ఉదకములు గలది, నాచు లేనిది, పుణ్యమైనది, ఋషులచే సేవించబడునది అయిన గంగను చూచెను. ఆశ్రమైరవిదూరస్థైః శ్రీమద్భిః సమలంకృతాం కాలేప్సరోభిః హృష్టాభిః సేవితాంభో హ్రదాం శివాం. ఇటుపైన వచ్చు 13 శ్లోకములలోని ద్వితీయాంత పదములన్నీ పై శ్లోకములోని గంగాం అను పదానికి విశేషణములు. ఆ గంగానదీ సమీపమున ఉన్న అందమైన ఆశ్రమములు ఆ నదికి అలంకారములుగా ఉండెను. సంతోషముతో కూడిన అప్సర స్త్రీలు ఆయా కాలములందు వచ్చి మంగళప్రదమైన ఈ గంగకు సంబంధించిన హ్రదములలోని జలములను సేవించుచుందురు. దేవదానవ గంధర్వైః కిన్నరైరుపశోభితాం నానా గంధర్వ పత్నీభిః సేవితాం సతతం శివాం. శుభప్రదమైన ఈ గంగను దేవతలు, దానవులు, గంధర్వులు, కిన్నరులు ప్రకాశింపజేయుచుందురు. గంధర్వుల భార్యలు చాలామంది ఈ నదిని సర్వదా సేవించుచుందురు.
దేవా క్రీడశతాకీర్ణాం దేవోద్యానశతాయుతాం దేవార్థమాకాశగమాం విఖ్యాతాం దేవపద్మినీం.
ఈ నదియందు అంతటను దేవతలు విహరించు పర్వతములు, ఉద్యానములు వందల కొలది ఉన్నవి. దేవతల కొరకై ఆకాశమునందు ప్రవహించుటచే ఇది దేవనది అని ప్రసిద్ధమైనది. జలధాతాట్టహాసోగ్రాం ఫేన నిర్మలహాసినీం క్వచిద్వేణీకృత జలాం క్వచిదావర్త శోభితాం. ఆ నది కొన్ని చోట్ల నీటి అట్టహాసముచే భయంకరముగా ఉన్నది. కొన్ని చోట్ల నురుగు అనెడు తెల్లని మందహాసముతో కూడియున్నది. కొన్ని చోట్ల జలము జడవలే దీర్ఘమై ప్రవహించుచుండెను. కొన్ని చోట్ల సుడులతో శోభించుచుండెను. క్వచిత్ స్థిమిత గంభీరాం క్వచిద్వేగజలాకులాం క్వచిద్ గంభీర నిర్ఘోషాం క్వచిద్భైరవ నిస్వనాం. ఆ గంగానదీ జలము కొన్ని చోట్ల నిశ్చలము లోతుగానూ ఉండెను. కొన్ని చోట్ల వేగముగా ప్రవహించుచుండెను. దాని ధ్వని కొన్ని చోట్ల గంభీరముగాను మరికొన్ని చోట్ల భయంకరముగాను ఉండెను. దేవ సంఘాప్లుత జలాం నిర్మలోత్పల శోభితాం క్వచిదాభోగపులినాం క్వచిర్నిర్మల వాలుకాం. దేవతలందరును ఈ నదీ జలములో స్నానమాడుచుండిరి. అది తెల్లని కలువలతో ప్రకాశించుచుండెను. కొన్ని చోట్ల నిండుగా విశాలముగానున్న ఇసుక తిన్నెలు ఉండెను. కొన్ని చోట్ల తెల్లని ఇసుక వ్యాపించియుండెను. హంససారస సంఘుష్టాం చక్రవాకోపకూజితాం సదా మదైశ్చ విహగైరభిసంనాదితాంతరాం. హంసలు, సారస పక్షులు, చక్రవాకములు ఈ నది యందు విహరించుచు ధ్వని చేయుచుండెను. దీని మధ్య భాగము ఎల్లప్పుడూ మదించియున్న పక్షుల రొదచే ప్రతిధ్వనించుచుండెను. క్వచిత్తీరరుహైర్వృక్షైర్మాలాభిరివ శోభితాం క్వచిత్ ఫుల్లోత్పలచ్ఛన్నాం క్వచిత్ పద్మవనాకులాం. కొన్ని చోట్ల తీరములపై మొలచిన వృక్షములు మాలల వలె ఆ గంగను అలంకరించుచుండెను. కొన్ని చోట్ల వికసించిన కలువలు, మరికొన్ని చోట్ల పద్మవనములు వ్యాపించియుండెను. క్వచిత్ కుముద షండైశ్చ కుండలైరుపశోభితాం నానా పుష్పరజోధ్వస్తాం సమదామివ చ క్వచిత్. కొన్ని చోట్ల తెల్లని కలువల గుంపులు, వాటి మొగ్గలు ఈ నదిని ప్రకాశింపచేయుచుండెను. కొన్ని చోట్ల అనేక విధములైన పుష్పముల పరాగములు పడి రంగు మారిపోవుటచే అది మత్తెక్కినట్లు కనబడుచుండెను. వ్యపేతమల సంఘాతాం మణినిర్మల దర్శనాం దిశా గజైర్వన గజైర్మత్తైశ్చ వరవారణైః దేవోపవాహ్యైశ్చ ముహుః సన్నాదితవనాంతరాం. ఈ గంగానదిలో ఎట్టి విధములైన మలములు లేకపోవుటచే అది మణివలే నిర్మలముగా కనబడుచుండెను. దిగ్గజములు, మదించిన వనగజములు, దేవతల వాహనములైన ఉత్తమ గజములు దీనిలో దిగి మాటి మాటికి ధ్వని చేయుటచే దానితో వనమధ్యమంతయు ప్రతిధ్వనించుచుండెను. ప్రమదామివ యత్నేన భూషితాం భూషణోత్తమైః ఫలైః పుష్పైః కిసలయైర్వృతాం గుల్మైర్ద్విజైస్తథా శింశుమారైశ్చ నక్రైశ్చ భుజంగైశ్చ నిషేవితాం. ఆ గంగానదీ ప్రాంతమంతటను ఫలములు, పుష్పములు, చిగుళ్ళు, పొదలు, పక్షులు వ్యాపించియుండుటచే అది ప్రయత్నపూర్వకముగా ఉత్తమమైన అలంకారములతో అలంకరించిన స్త్రీ వలె ఉండెను. ఆ నదిలో అడవి కోతులు, మొసళ్ళు, సర్పములు నివసించుచుండెను. విష్ణుపాదచ్యుతాం దివ్యామపాపాం పాపనాశినీం తాం శంకర జటాజూటాద్భ్రష్టాం సాగర తేజసా సముద్రమహిషీం గంగాం సారసక్రౌంచనాదితాం ఆససాద మహాబాహు శృంగిబేరపురం ప్రతి. విష్ణు పాదము నుండి ప్రవహించుచున్నది, దేవలోకమునకు సంబంధించినది, పాపములు లేనిది అయిన ఆ గంగానది పాపములను తొలగించునది. భగీరథుని తపస్సుచే శంకరుని జటాజూటము నుండి నేలపై పడినది. సారస పక్షులు, క్రౌంచ పక్షులు ఆ నది యందు ధ్వని చేయుచుండును. అట్టి సముద్ర మహిషి అయిన గంగను ఆజానుబాహువగు రాముడు శృంగిబేరపురము వద్ద సమీపించెను.
కలిలావర్తాం అన్వవేక్ష్య మహారథః సుమంత్రమబ్రవీత్ సూతమిహైవాద్య వసామహే.
తరంగములచే కప్పబడిన సుడులు కల ఆ నదిని చూచి రాముడు సారథి అయిన సుమంత్రునితో ఇట్లు పలికెను: నేడు ఇచటనే నివసించెదము. అవిదూరాదయం నద్యా బహుపుష్ప ప్రవాళవాన్ సుమహానింగుదీ వృక్షో వసామోత్రైవ సారథే. ఓ సారథీ, ఈ నదికి దగ్గరనే అనేకమైన పుష్పములతో చిగుళ్లతో నిండిన చాలా పెద్దదైన గార చెట్టు ఉన్నది. ఇక్కడనే ఆగెదము. ద్రక్ష్యామః సరితాం శ్రేష్ఠాం సమ్మాన్య సలిలాం శివాం దేవదానవ గంధర్వ మృగమానుష పక్షిణాం. పూజింపదగిన జలముగల నదీశ్రేష్టమైన ఈ గంగానది దేవతలకు, దానవులకు, గంధర్వులకు, మృగములకు, మనుష్యులకు, పక్షులకు శుభము కలిగించును. అట్టి ఈ నదిని చూచెదము. లక్ష్మణశ్చ సుమంత్రశ్చ బాఢమిత్యేవ రాఘవం ఉక్త్వా తమింగుదీ వృక్షం తదోపయయతుర్హయైః. లక్ష్మణుడు సుమంత్రుడు కూడా రాముని మాటను అంగీకరించి ఆ రథమును ఇంగుదీ వృక్షము వైపునకు తోడ్కొని వెళ్ళిరి. రామోభియాయతం రమ్యం వృక్షమిక్ష్వాకు నందనః రథాదవాతరత్తస్మాత్ సభార్యః సహ లక్ష్మణః. ఆ వృక్షము సమీపించి ఇక్ష్వాకు వంశమునకు ఆనందమును కలిగించు రాముడు, సీత, లక్ష్మణుడు రథము నుండి దిగిరి. సుమంత్రోప్యవతీర్యాస్మాన్ మోచయిత్వా హయోత్తమాన్ వృక్షమూలగతం రామముపతస్థే కృతాంజలిః. సుమంత్రుడు కూడా ఈ రథము నుండి దిగి గుర్రములను విప్పి చెట్టు మొదట ఉన్న రాముని వద్ద వినయపూర్వకముగా కూర్చుండెను. తత్ర రాజా గుహో నామ రామస్యాత్మ సమః సఖా నిషాదజాత్యో బలవాన్ స్థపతిశ్చేతి విశ్రుతః. అక్కడ రామునకు ప్రాణసమాన స్నేహితుడు, బోయజాతికి చెందినవాడు, బలవంతుడు, ఆ బోయజాతికి అధిపతి అని ప్రసిద్ధుడు అయిన గుహుడు అను రాజు ఉండెను. సశ్రుత్వా పురుష వ్యాఘ్రం రామం విషయమాగతం వృద్ధైః పరివృతో మాత్యైర్జ్ఞాతిభిశ్చాభ్యుపాగతః. పురుషశ్రేష్ఠుడైన రాముడు తన దేశమునకు వచ్చినట్లు విని ఆ గుహుడు వృద్ధులైన అమాత్యులతోనూ జ్ఞాతులతోనూ కలిసి రాముని వద్దకు వచ్చెను. తతో నిషాదాధిపతిం దృష్ట్వా దూరాదుపస్థితం సహ సౌమిత్రిణా రామః సమాగచ్చద్గుహేన సహ. నిషాదరాజు వచ్చుచున్నట్లు దూరము నుండియే చూచిన రాముడు లక్ష్మణ సమేతుడై అతనిని కలిసెను.
తమార్తః సంపరిష్వజ్య గుహో రాఘవమబ్రవీత్ యథాయోధ్యా తథేయం తే రామం కిం కరవాణి తే ఈదృశం హి మహాబాహో కః ప్రాప్స్యత్యతిథిం ప్రియం. గుహుడు దుఃఖితుడై రాముని కౌగిలించుకొని ఇట్లు పలికెను. ఓ రామా, నీకు అయోధ్య ఎట్లో ఈ నగరము కూడా అట్లే. నీకు ఏమి చేయుదునో చెప్పుము. ఓ ఆజానుబాహు, నీ వంటి ప్రియమైన అతిథి మరెవ్వరికైనా దొరకునా? తతో గుణవదన్నాద్యముపాదాయ పృథగ్విధం ఆర్ఘ్యం చోపానయత్ క్షిప్రం వాక్యం చేదమువాచః. పిమ్మట అనేక విధములైన అన్నమును అనగా ఆహార పదార్థములను అర్ఘ్యమును శీఘ్రముగా తీసుకుని వచ్చి ఈ వాక్యమును పలికెను. స్వాగతం తే మహాబాహో తవేయమఖిలామహీ వయం ప్రేష్యా భవాన్ భర్తా సాధురాజ్యం ప్రసాదినః. ఓ ఆజానుబాహు, నీకు స్వాగతము. ఈ భూమి అంతయు నీకు చెందినదే. మేము నీకు నౌకర్లము, నీవు రాజువు. ఈ మా రాజ్యమును పరిపాలించుము. భక్ష్యం భోజ్యం చ పేయం చ లేహ్యం చేదముపస్థితం శయనాని చ ముఖ్యాని వాజినాం ఖాదనం చ తే. భక్ష్యములు, భోజ్యములు, పేయములు, లేహ్యములు, మంచి శయనములు, నీ అశ్వముల కొరకై ఆహారము, ఇవిగో అన్నియూ సిద్ధముగా ఉన్నవి. గుహమేవం బ్రువాణం తు రాఘవః ప్రత్యువాచః అర్చితాశ్చైవ హృష్టాశ్చ భవతా సర్వథా వయం పద్భ్యామభిగమాచ్చైవ స్నేహ సందర్శనేన చ. గుహుని మాటలు విని రాముడు ఇట్లు పలికెను. నీవు కాలినడకను మాకు ఎదురుగా వచ్చుట చేతను, స్నేహమును ప్రదర్శించుట చేతను మమ్ములను సర్వవిధములా పూజించితివి. అందుకు చాలా సంతోషించుచున్నాము.
భుజాభ్యాం సాధు పీనాభ్యాం పీడయన్ వాక్యమబ్రవీత్ దిష్ట్యా త్వాం గుహ పశ్యామి అరోగం సహ బాంధవైః అపి తే కుశలం రాష్ట్రే మిత్రేషు చ ధనేషు చ.
రాముడు ఆతనిని చక్కగా బలసి ఉన్న తన భుజములతో కౌగిలించుకొని ఇట్లు పలికెను. నీవు నీ బంధువులు ఆరోగ్యముగా సుఖముగా ఉండగా నా భాగ్యవశముచే చూడగలుగుచున్నాను. నీ రాష్ట్రమునకు, నీ మిత్రులకు, ధనమునకు క్షేమమే కదా. యత్విదం భవతా కించిత్ ప్రీత్యా సమభికల్పితం సర్వం తదను జానామి నహి వర్తే ప్రతిగ్రహే. నీవు ప్రేమపూర్వకముగా నాకై ఏర్పరచిన దానినంతను నీకే ఇచ్చివేయుచున్నాను. నేను ఇప్పుడు ఎవ్వరైనా ఇచ్చినా దానిని తీసుకొను స్థితిలో లేను.
కుశచీరాజినధరం ఫలమూలాశినం చ మాం విద్ధి ప్రణిహితం ధర్మే తాపసం వనగోచరం. ఇప్పుడు నేను కుశ చీరాజినములను ధరించి ఫలమూలములను భక్షించుచు వనములో నివసించు ధర్మనిరతుడనైన మునిని అను విషయమును తెలుసుకొనుము. అశ్వానాం ఖాదనేనాహమర్థీనాన్యేన కేనచిత్ ఏతావతాత్ర భవతా భవిష్యామి సుపూజితః. ఇప్పుడు నేను కోరునదెల్లా ఈ అశ్వములకు ఆహారము మాత్రమే, మరి ఏదియును కోరను. నీవు ఇది ఇచ్చినచో నాకు బాగుగా పూజ చేసినట్లే అగును. ఏతే హిదయితా రాజ్ఞః పితుర్దశరథస్య మే ఏతైః సువిహితైరశ్వైర్భవిష్యామ్యహమర్చితః. ఈ గుర్రములు మా తండ్రిగారైన దశరథ మహారాజునకు చాలా ఇష్టమైనవి. వీటిని బాగుగా చూచుకొన్నచో నన్ను పూజించినట్లే అగును. అశ్వానాం ప్రతిపానం చ ఖాదనం చైవ సోన్వశాత్ గుహస్తత్రైవ పురుషాం త్వరితం దీయతామితి. అప్పుడు ఆ గుహుడు అశ్వములకు పానీయమును ఆహారమును శీఘ్రముగా ఇవ్వండి అని అక్కడనే ఉన్న పురుషులను ఆజ్ఞాపించెను. తతశ్చీరోత్తరాసంగ సంధ్యామన్వాస్య పశ్చిమాం జలమేవాదదే భోజ్యం లక్ష్మణేనాహృతం స్వయం. పిదప రాముడు నారచీరను ఉత్తరీయముగా ధరించి సాయంకాల సంధ్యను అర్చించి స్వయముగా లక్ష్మణుడు తీసుకొచ్చిన ఉదకమును మాత్రమే ఆహారముగా గ్రహించెను. తస్య భూమౌ శయానస్య పాదౌ ప్రక్షాళ్య లక్ష్మణః సభార్యస్య తతోభ్యేత్య తస్థౌ వృక్షముపాశ్రితః. భార్యాసమేతుడై నేలపై పరుండిన ఆ రాముని పాదములు కడిగి లక్ష్మణుడు వృక్షము వద్దకు వచ్చి నిలచెను. గుహోపి సహ సూతేన సౌమిత్రిమనుభాషయన్ అన్వజాగ్రత్తతో రామమప్రమత్తో ధనుర్ధరః. గుహుడు కూడా ధనుర్ధారి అయి లక్ష్మణ సుమంత్రులతో మాటలాడుచు రాముని సంరక్షణము నిమిత్తము సావధాన చిత్తుడై మేల్కొని ఉండెను. తథాశయానస్య తతోస్య ధీమతో యశస్వినో దాశరథేర్మహాత్మనః అదృష్టదుఃఖస్య సుఖోచితస్య సా తదా వ్యతీయాయ చిరేణ శర్వరీ. బుద్ధిమంతుడు, యశస్శాలి, మహాత్ముడు అయిన ఆ రాముడు ఎన్నడునూ దుఃఖములను అనుభవించి ఉండలేదు, సుఖములకే అలవాటు పడి ఉండెను. ఆ రోజున ఆ విధముగా నేలపై పండుకొని ఉన్న అట్టి రామునకు రాత్రి చాలా ఆలస్యముగా గడిచినట్లు ఉండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే 50 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.